నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నమస్కారం.
రంగమ్మండి రంగమ్మండి.
రంగమ్మండి.
రంగమ్మ.
నా పేరు కోట కోటయ్య కోటయ్య అండి.
నువ్వేనా? కోటయ్య కదా నీ పేరు?
కోటయ్య కోటయ్య.
కోటయ్య. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం అండి, మా ఇంటికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. మా తమ్ముడు మా తమ్ముడు మరదలండి.
మీ తమ్ముడా? మరదలు. ఓకే, ఎన్నింట్లు ఇక్కడ మొత్తం?
రెండండి.
రెండండి.
మీరు మీ తమ్ముడు ఇద్దరు ఉంటారు.
అవునండి. ఈ పశువులు మేపుకుంటామండి మేము.
పసుపులండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి?
మూడు ఉన్నాయండి, దూడ ఒకటి ఉందండి. మూడింటిని మేము పశువులు మేపుకుంటాం. అదేం దేశపాళి, ఆ రెండు దేశపాళి, ఇదే మొర్రా జాతి అండి. ఈ దూడండి.
ఇది ఎంత పాలు ఇస్తుంది?
ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు ఇస్తుందండి. అంటే ఇప్పుడు చూడదండి.
చూడుది అది
అదే అదేమో అది చూడదండి.
అదంటే అండి ఓకే పాలు.
ఇదేమో తొమ్మిది నెలలు, అదేమో నాలుగు నెలలు, అది ఎనిమిది నెలలు, ఎనిమిది అది వస్తుందండి.
ఎనిమిది నెలలు. ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది? ఎన్ని రోజులు పాలు ఇస్తుంది అది?
అది ఇప్పుడు ఎనిమిది నెలలు ఇచ్చిందండి.
మళ్ళా సూలైనా కూడా ఎన్ని రోజులు ఇస్తుంది?
చూడైనాక ఇంకా నాలుగు నెలలు మూడు నెలలు అట్లా ఇస్తాయి అండి. ఒకటి ఒకటి ఇంకా ఐదు ఆరు నెలలు ఎక్స్ట్రా ఇస్తుంది, రెండు నెలలు ఎక్స్ట్రా ఇస్తాయి, అట్లా ఇస్తాయి.
ఇది ఇది మామూలు సూలు అయితే ఎన్ని రోజులు ఇస్తుంది?
ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుందండి. సంవత్సరం పైగా మనకి ఉత్పత్తి వస్తుంది.
సంవత్సరం ఇచ్చిన తర్వాత ఇది చేస్తుంది.
ఇట్లా
ఇది చాలా యాక్టివ్గా ఉంది.
దీనికి ఎనిమిది నెలలు. మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటా ఇదా అయ్
ఇది మామూలుగా కలుపుతారా?
కలుపుతామండి.
ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి.
ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని?
మేము ఎనిమిది గంటలు నానబెడతామండి. ఎనిమిది గంటలు
ఎనిమిది గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతావు అక్కడ దగ్గరికి.
ఎనిమిది గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసేసి నీళ్ళు కలిసి పోసి పెట్టేస్తామండి. ఎనిమిది గంటలు
ఎనిమిది గంటలు పెడతారు.
ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె పెట్టేస్తాం.
ఏంటి దేని దీనివల్ల లాభం ఏంటి?
దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు, మేము కూడా ఇట్లా చేస్తాం.
ఇప్పుడు తయారు చేసింది మిక్చర్ అవన్నీ తయారు నువ్వు తయారు చేసుకున్నావా, వాళ్ళు ఇస్తున్నారా, కొంటున్నావా?
ఇది మిక్చరు అంటే వేరే కొంటాం, ఈ మార్కెట్లో కొంటాం.
కొనడం, కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నావు.
ఇవన్నీ చేసుకోండి. వాళ్ళు ఇచ్చే అంటే మన మిల్లర్ వేరే మిక్చర్లు అవి ఇస్తున్నారు అట్లా. అవి శుభ్రంగా ఇది అవుతుందండి.
అదే
బాగానే నాకు తాగుతాయి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక అది మామూలుగా ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి. ఐదు లీటర్లు లీటర్ అరవై రూపాయలు, నెలకు మూడు వందల రూపాయలు, నెల రోజుకు మూడు వందల రూపాయలు, నెల వచ్చేవరకు తొమ్మిది వందల రూపాయలు. ఖర్చు నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఖర్చు నాలుగు వేలు అవుతుంది. మనకు మిగిలేది ఐదు వేలు.
అప్పుడు దానికి ఐదు వేలు మిగులుతుంది. ఇవి
అంటే మరి పా చూడి కదండి.
కాదు, అన్నీ ఆవరేజిన సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు?
మూడింటి మీద అంటే ఐదు వేలు అంటే ఖర్చులు పోను ఒక ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయండి.
ఖర్చులు పోను
అంటే ఖర్చులు సంవత్సరానికి అంటే అన్నీ పాడి ఉండవు కదా సార్, సూడి ఉంటాయి, పాడి ఉంటాయి.
సంవత్సరానికి.
మరి ఈ ఖర్చు కూడా దాని మీద మేపుకోవాలి.
కాదు కాదు, నేను అడిగేది ఏంటంటే ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నెలకు?
నెలకి వస్తాయండి. ఇప్పుడు ఇది ఈనింది అనుకోండి, ఇది ఆరు లే ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు ఇస్తుంది. అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు, అది అది మూడు, ఇది ఏడు దగ్గర దగ్గర పది లీటర్ల పాలు అవుతుంది కదా పూటకి. అప్పుడు మనకి రెండు పూటల మీద ఇరవై లీటర్ల పాలు అవుతుంది. అట్లా అట్లా
అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడానికి.
ఆదాయం ఆదాయం బాగుందండి. పని లోనికి వెళ్దాం పని వెళ్ళకూడదా? అదేండి
ఏంటా
వెళ్ళకూడదంటే ఎందుకని వెళ్ళకూడదా?
ఇవి నీవే లేకుంటే మీ అన్నవా?
మన మాదేనండి.
మీవి అన్నవే? ఇద్దరు కలిపే చేస్తారా?
అందరూ కలిసానండి కలిసానండి.
ఎన్నున్నాయి?
అవి పాతిక ఉంటాయండి, ఇరవై ఐదు.
పాతికుంటాయి. ఎంత ఆదాయం వస్తుంది?
సంవత్సరానికి ఒక యాభై వేలు అరవై వేలు వస్తుందండి. గుడ్లు వేసి పిల్లలు పోతా ఉంటాయి.
ఎన్ని నెలలు దీనికి?
ఈ ఒక వారం రోజులు ఉంటుంది.
వారం రోజులు. చాలా బాగుంది, ఆరోగ్యంగా ఉంది. ఏ ఏ వెరైటీ ఇవన్నీ?
మామూలు మామూలు
మామూలు.
మామూలేనా?
మామూలు
మొత్తం కలిసి ఇరవై ఉన్నాయి. అంతా మోడర్న్గా కట్టేస్తున్నారు. ఒకప్పుడు ఊర్లో ఈ నెట్లు ఇవన్నీ ఉండేట్టు కాదు, ఇప్పుడు నెట్లు అన్నీ వచ్చేసాయి.
వచ్చేసింది, మెసులు వచ్చేసింది.
అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇదే అక్కడ కట్టేస్తే నీకేం నష్టం ఏంటి నేను అడుగుతున్నా.
ఉండొచ్చండి, కాదు మేత సదుపాయంగా అందదని.
మేత నువ్వు బయట చేసే పోతున్నావు, ఇప్పుడు మేత కూడా వేసి అక్కడే పెడితే ఆదాయం వస్తుంది, నీలో కూడా ఒక మార్పు వస్తుంది.
అదేలేండి అదేలేండి
వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటారు పిల్లలంతా. డబ్బులు రావాలి, పిల్లల ఆరోగ్యం ఉండాలి, భవిష్యత్తు కూడా ఆలోచించుకోవాలి.
ఆరోగ్యం అదేలేండి.
చూస్తున్నా, నేను మాట్లాడుతున్నా, మీ ఊర్లో కొంతమందికి ఇంటి దగ్గరనే పెట్టి గొర్రెలు మేపడం అలాంటివి వచ్చేసాయి. పొలాలు దిప్పే పని లేదు, దానికి గడ్డి కూడా తయారు చేయడం అలాంటివి పెడితే ఒక నలభై యాభై కలిసి బయట ఒక మూడు ఎకరాలు కొనిస్తాం అనుకో, అక్కడనే మరి షెడ్ కడతారు.
అదే
నీ షెడ్ ఇదే మరి ఉంటుంది, అక్కడే కడతారు, పైన కూడా రూఫింగ్ వేసేస్తాం.
అదేలేండి, సరే,
అది బెటరా ఇది బెటరా?
అదే బెటర్ అండి, అదే బెటర్.
అదే పెట్టండి.
అదే బెటర్ కదా. ఒకప్పుడు కట్టేవాళ్ళం కదా బయట, ఇప్పుడు నువ్వు ఎట్నో ఎక్కడికో తీసి పెడుతున్నావు కదా. మేక చాలా దూరం పోయి అక్కడ మంద పెడుతున్నావు కదా, ఇక్కడ
అదేలేండి.
అక్కడ
ఇక్కడ అది వచ్చిందనుకోండి, ఇది ఇది అమ్మొచ్చు మీరు అక్కడే సెపరేట్గా ఉంటే అమ్మచ్చు.
అదే అందులో ఇంకోటండి, మామూలుగా అక్కడ కర్బటి కూర్చో రైతులు రైతులు కాయాల్సిందే,
కూర్చోవాలి, రాత్రి పూట కాపలా ఉండాలి, ఎవరో ఎండ ఉంటుంది, ఊరు ఊరు తిరగాలి కదమ్మా,
ఎండ ఎండ ఉండదు, ఎండలోనే ఉండాలి, చెట్లు కూడా ఉండవు.
తిరగాలి.
తిరగాలి.
పొలాలు పొలాలు చెరువులు తిరగాలి, అన్నం అయింది, చాలా సమస్యలు ఉన్నాయి.
అక్కడే వండుకోవాలి, తినాలి. అవునండి.
సమస్యలు బాగా ఉన్నాయి.
సంచారం ఒకప్పుడు ఉండేది, ఎక్కడ పోతే ఆ ఊరికి వెళ్ళిపోవడం పిల్లలు తీసుకొని.
ఇప్పుడు కూడా అదేనండి, ఇప్పటికీ వాళ్ళు అలాగే ఉన్నారు.
అదే
మీరు మార్చాలమ్మా, మీరు కూడా మీరు ఆడవాళ్ళని మార్చాలి.
నా నాన్నగారు మా నాన్నగారు టైం కాడి నుంచి ఆయనే పార్టీ ఇటు మీద బతుకుతాడు.
ఎప్పుడు మీరంతా తెలుగుదేశమే.
ఆ,
నేను మీలో
ఎప్పుడైతే
మా నా మా నాన్న కాడి నుంచి అవునండి,
మార్పు తేవాలని నేను అప్పటి నుంచి ఉన్నారు మీరంతా.
సాయం
ఇలా చేస్తారు, మీ కుటుంబాలు బాగుండాలి. నేను చేస్తాను, ఇల్లు కూడా కట్టమంటున్నాను నీకు కూడా. ఇక్కడ ఇల్లు కట్టేస్తారు, కొత్త ఇల్లు శుభ్రంగా కట్టుకోండి, సరిపోతుంది.
ఓకే సార్,
శుభ్రంగా కట్టుకొని
పేరు చెప్పుకుని చక్కగా బతుకుతాను.
బతుకుతామని
బాగుండండి.
జీవితాంతం రుణపడి ఉంటాం.
జీవితాంతం రోడ్డు పడి వస్తామండి.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you. Hi bye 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 రా, షేక్ అండి.
సరే bye అండి.
గుడ్. ఇప్పుడు ఇట్రా, అటు చూడు, అటు చూడురా.
అటు
ఓకే అమ్మా, thank you, మంచిదమ్మా, thank you అమ్మా, thank you, thank you.
వస్తాం. మంచిది మంచిది.
Okay బాబు. రా. మీ ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు?
కూర్చుని రండి కూర్చోండి. ఈ ఇంట్లో నేను, మా కొడుకు, మీరు కూర్చోండి.
రా, నువ్వు ఇట్రా. ఓకే రండి.
నేను, మా అబ్బాయి ఈ ఇంట్లోనే ఉంటాం. మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపి ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్లి చేశాను. వాళ్ళు ఎటు వాళ్ళు అటు పోయారు, పిల్లోడు పెళ్ళి అయింది. ఇక వాళ్ళు నేను ఈ గదులు ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఇక్కడే మీ కొడుకు కూతుర్లు కూడా ఉంటారు.
కూతుళ్ళు ఉంటాయి, వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి.
ఇద్దరు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు,
మనవరాళ్ళు ఇద్దరు,
మనవరాలు కొడుకు బిడ్డలు
కొడుకు పిల్లలు ఇద్దరు, ఆరుగురు ఉన్నాం అక్కడ వరకు.
ఆరు మంది ఉన్నారు. ఇంకేంటి చెప్పు, విషయాలు చెప్పు.
విషయాలంటే ఇప్పుడు ఇల్లు బాగా మాకు వర్షం పడినప్పుడు తడిసిపోయి కారిపోయి నానా ఇబ్బంది పడుతున్నాం సార్. చాలా మేము దాని మీద ఇదవుతున్నాం. వర్షం పడినప్పుడు అసలు పగిలి పద్దాక దాంట్లో కూర్చుంటామే కదా, రైతులు నిద్రపోయే పని ఉండదు. అది బాగా ఇదవుతుంది. మీరే
ఇప్పుడు నేను అడుగుతున్న ఒకటి, ఒక ఇల్లు ఒకటి. ఇప్పుడు నీకు మూడు గేదెలు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, మూడు పెద్దవి, ఒకటి దూడ.
ఉంది. దూడ,
ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా?
ఇంకా గొర్రెలు ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
గొర్రెలు యాభై గొర్రెలు ఉన్నాయి. యాభై గొర్రెలు ఉంటే ఇద్దరు ఉంటారు.
యాభై.
మా మా అబ్బాయి కాస్తాడు అట్లా.
మీ అబ్బాయి కాస్తాడు. ఇప్పుడు గొర్రెలు ఎట్లా మేపుతున్నావు నువ్వు?
మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతాం, బయటికి వెళ్ళిపోతామండి. బయటికి వెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు అయ్యే కాళ్ళే వెళ్ళిపోయి అటు మేపుకుంటూ వస్తాం. రెండు నెలలు మూడు నాలుగు నెలలు మూడు నాలుగు నెలలు మూడు నెలలు
రండమ్మా, రండి కూర్చోండి.
ఏంటా మీ పిల్లల?
అవునండి. ఈ కొడు ఏం కోళ్ళండి, కొడుకు ఇదిగో ఈ పిల్ల, అది ఆ పిల్ల.
కోడలు, కొడుకు, మీరిద్దరు కూతురు నీకు.
కూతుళ్ళు.
నువ్వేం చదువుతావమ్మా? నువ్వు First class.
First class.
వీళ్ళిద్దరు ఈ- ఈ- మీ ఓకే.
వాళ్ళు మా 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 తమ్ముడు గారి పిల్లలండి వాళ్ళు.
నువ్వేం చేస్తావా?
నేను విజయవాడ పవర్ గ్రిడ్లో ఎలక్ట్రీషియన్ చేస్తాను, అవుట్ సోర్స్.
అవుట్ సోర్సింగ్ జాబ్ చేస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదివానండి.
ఎంత నువ్వు అదేం చదువుకున్నావు?
టెన్త్ చదివాడండి.
టెన్త్ చదివాను.
టెన్త్ వరకు చదువుకున్నావు. నువ్వమ్మా ఎంత చదువుకున్నావు? ఉమ్. కూర్చోండి ఇట్లా పక్కన కూర్చోండి, అంటే కూర్చోండి.
పర్లేదు, కొంచెం పర్లేదు.
ఉమ్.
పక్క బండి, అటు పక్క బండి లేదు.
Thanks sir, మీరు వచ్చినందుకు సంతోషంగా ఉంది.
ఉమ్, ఓకే అమ్మా, గుడ్.
చాలా ఆనందంగా ఉంది.
ఫ్యామిలీ అంతా
చాలా మాకు ఆనందంగా ఉందండి,
నిజంగా దేవుడు వచ్చినట్టు ఉంది సార్.
అమ్మా, సెల్ ఫోన్ వాడతావా?
ఆనందంగా ఉందండి.
ఎక్కడున్నా వాడతావా? ఏ? సెల్ఫీ తీస్తావా? ఏ? సెల్ఫీ తీస్తావు, ఇంక చదువు రాదంటావు.
చదువుని అర్థలేండి, మాకు తెలియదు కానీ వాళ్ళకి తెలుసాయి.
ఆ? ఇప్పుడు ఆ జనరేషన్ అన్నీ నేర్చుకుంటున్నారు. నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి, మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగెట్టపరచుకోవాలి, ఇవి ఆలోచించాలి.
అదే
అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చా.
అదే అదే సార్.
ఆలోచిస్తున్నా. ఎప్పుడు కూడా మీ యాదవులంతా తెలుగుదేశానికే ఓట్లేశారు.
చాలా బాగా
నలభై ఐదేళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టినిల్లు, ఎప్పుడూ ఓటేసేస్తూ ఉంటారు.
మా పుట్టినిల్లు ఆ మాట కరెక్ట్.
కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా.
రాలేదండి.
ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా. అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు, మీ ఆదాయం పెరుగుతుంది.
అదే.
ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు, ఇల్లు కట్టేసేయమంటాను. ఒక పని చేయండి కలెక్టర్ గారు, ఈ ఇంటికి నలుగురు ఒకటి దగ్గర ఉంటారా మీరు? పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా?
అందరూ నలుగురు ఉంటారు.
ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి. కామ్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి. అప్పుడు శుభ్రంగా ఉంటుంది, బెటర్. ఆ పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇద్దరికి కట్టించేసేయండి. అదొకటి. ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే?
ఇంకా ఈ మామూలుగా ఈ పశువులకి వీటికి దానా ఇవన్నీ బాగానే హాస్పిటల్లో బాగానే ఇస్తున్నారు.
ఉమ్.
ఈ మిల్లర్ బేళ్ళుగా వచ్చి ఇచ్చారు రుణాలు, అవి కూడా అవి కూడా ఇంకా కొద్దిగా సఫలా చేయించి ఇంకా అది బాగా మాకు ఉపయోగపడుతూ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ బేళ్ళు మిక్చరు మిల్లర్ మిక్చర్ లాగా మొక్క అంత మొక్కజొన్న పొడులాగా బేళ్ళు బేళ్ళు కొత్త చూడండి అవి.
ఏ- ఏం ఏం కావాలంటావు? అది ఆ.
అది వరకు కడవ వాళ్ళ దగ్గర మందులు అయ్యి ఉండగానే టీకాలు వేస్తున్నారు బాగా. సంవత్సరానికి మూడు సార్లు టీకాలు వేస్తున్నారు గొర్రెలకి గేదెలకి. అన్నీ హాస్పిటల్లో సదుపాయం కూడా బాగానే ఉంది.
ఉమ్.
అవి కూడా కొద్ది మాకు సప్లై చేయగలిగితే ఇంకా
అవన్నీ రె రెన్యువల్ చేయండి.
అది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇంత మునుపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ ఈ దీనికి కూడా ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే.
ఒక పంతొమ్మిది ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్.
ఉమ్.
ఇక్కడ.
ఇక్కడ ట్రైబ్ కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్ ఒకటి ఏరియా అంతా యాదవ్ బజార్ సార్. ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా పాపులేషన్ ఉన్నాయి సార్. వాళ్ళకి మిల్కింగ్ యూనిట్ వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నారు సార్. ఒక యూనిట్ మాత్రం తెచ్చి ఒక ట్రయల్ చేసేసి అందరికీ ఉపయోగం ఉంది, అందులో ప్రాఫిట్ వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ మిల్కింగ్ మెషిన్స్ పెట్టారనుకో,
ఆ, ఆ, కట్ట కట్టర్లు ఈ
పాలు
పాలు పిండడానికి పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక ఐదారు మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు.
ఆ, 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 ఆ,
ఈ ఇప్పుడు ఆవిడ ఉంది డ్వాక్రా సంఘంలో, ఆవిడకి నేర్పిస్తాం, ఒక మెషిన్ ఇస్తాం.
ఆ, ఆ.
ఈ పదిండ్లకు ఆవిడే చేసేస్తుంది.
ఆమె ఆమె తీయాలి వెళ్ళి.
ఆ పదిండ్లకు మెషిన్తో మెషిన్ ఉంటుంది, మెషిన్ పెట్టేస్తుంది, పాలున్నీ వచ్చేస్తాయి.
అదే అదేలేండి. ఆ, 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 వచ్చేస్తాయి.
అట్లా పదిండ్లకు చేసేస్తారు.
ఆ,
దానికి ఇంత వీడికి కూడా డబ్బులు వస్తుంది. ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని.
ఆ, ఆ, అదేలేండి. ఆ, సరే.
అప్పుడు పాలు పిండే పని ఉండదు మీకు ఇంకా,
అదేలేండి. మామూలుగా ఇక ఇది అవుతూ ఉంటుంది.
అదే ఆటోమేటిక్గా
మిషన్ మీద మిషన్ మీద రన్ అయిపోద్ది.
అయిపోతుంది, రన్ అయిపోతుంది. అది కూడా పెట్టమన్నాను.
ఆ, ఆ,
అదే మాదిరిగా ఊర్లో గడ్డేయమన్నాను.
ఆ,
గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసేదానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా చేయి, మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
ఉమ్, ఆ, చేస్తారు.
ఇవన్నీ ఉంది, గడ్డి ఉంది, కట్ చేసేస్తారు మిషన్తో, కట్ చేసి ఇచ్చేస్తారు.
ఆ, ఆ మిషన్తో కట్ చేసేస్తారు.
బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు, అన్ని కేజీలు పశువులకి వేస్తాం,
ఆహా. ఇక ఆ- ఆ మామూలుగా సార్ రైతుకు సంబంధం లేకుండా వాళ్ళే డైరెక్ట్ తెచ్చి ఇచ్చేయటం.
వాళ్ళే ఇస్తారు.
అదే.
మీ ఊర్లో ఒక ఐదు ఎకరాల భూమి ఉందనుకో, ఐదు ఎకరాలు వేపిస్తా నేను, దానికి కొంత డబ్బులు ఇస్తా.
ఆ, అదేలేండి. ఆ, ఆ.
వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఇ- ఇంటికి ఎంత అని ఇన్ని కేజీలు అని అట్లా ఇసుకో ఇచ్చేస్తారు.
ఎన్ని కేజీకి ఇంత అని ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా పశువులకు దానా వస్తుంది, మిక్చర్ మీరు కొనుక్కుంటారు కొంత, ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం, మందులు అవన్నీ సరఫరా చేస్తాం.
ఆ, అదే అదే. ఆ, ఆ, ఆ. మిల్కింగ్ చేస్తారు. ఆ,
అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
తగ్గుద్ది, పెరుగుద్ది. సరే.
ఇప్పుడు నాలుగు రూపాయలు లీటర్కి పెడుతున్నాం అనుకో, రేపు రాబోయే రోజుల్లో ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గిపోతుంది ఇంకా,
ఆ, ఆ, అదేలేండి. రెండు రూపాయలు దగ్గర
అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది.
ఆదాయం కింద.
అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది, పేదవాళ్ళకి ఆలోచిస్తున్నాం అట్లా.
ఆ, అదేలేండి. ఆ, ఆ, అదేలేండి.
ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను, ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి.
ఆ,
ఆ మోడల్ తయారు చేస్తే, నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను, ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం, అది సక్సెస్ అయితే అన్ని దగ్గర తీసుకెళ్తాం.
ఉమ్,
ఒక మోడల్ కింద చేయండి, ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి, వాళ్ళు చేద్దాం. అది కూడా చేయమంటానయ్యా, మీరు వర్కౌట్ చేయండి.
ఆ, ఆ,
అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను, అప్పుడు మీకు ఈజీ అవుతుంది, తిరిగే పని ఉండదు.
ఉమ్, ఆ,
ఆ టైమింగ్ దానికి ఉపయోగించుకోవచ్చు, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, కాసేపు ఇంట్లో ఉండొచ్చు, ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు.
ఆ, అదేలేండి. సరే.
చేద్దాం, సరేనా?
ఆ, ఆ. కాదు కాదు, మాకు కొద్దిగా.
ఓకే, ఇటు రండి అందరూ, మీరందరూ రండి, ఫోటో తీసుకుందాం, అందరూ రండి.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you, thank you, thank you.
జీవితాంతం
అది thank you అమ్మా, కట్టిద్దాం.
నేను మాట్లాడలేనని చాలా డౌట్ వచ్చిందండి మీకు.
ఉమ్, బాగా మాట్లాడావు, బాగా మాట్లాడావు.
మాట్లాడాను.
ఓకే ఓకే అమ్మా,
సార్, మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you అమ్మా, thank you. ఈ పక్క ఇల్లు మీదేనా?
ఆ, మాదేనండి, ఆ, అదే.
ఆ ఇల్లు ఓకేనా, బాగానే ఉందా? కట్టుకోవాలనా?
రెండు ఒకలా
రెండు ఒకటేనండి.
ఆ ఇల్లు కూడా కట్టేసుకోండి, అది కూడా ఇచ్చేసేయమంటాను, అది కూడా కట్టేసుకోండి. ఓకే అమ్మా, మీరు చదువుకోవచ్చు కదా, ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంట్లో ఫ్రీగానే ఉంటారు కదా. చదువుకుంటే పది రూపాయలు సంపాదిస్తారు కదా, లేకుంటే ఏదో ఒకటి మీరు డబ్బులు సంపాదించే మార్గం, పది రూపాయలు సంపాదించే మార్గం ఆలోచించుకోవాలి కదమ్మా. మీకు చేతనైన పని నేర్చుకుంటే ఇంటి దగ్గరనే తయారు చేయడం కానీ, ఊర్లోనే కూర్చొని పని చేయడం కానీ వర్క్
పిల్లలతో
ఇంకా చదువు అదే ఇప్పుడు చదువుకున్నారు, ఇంకా రాను రాను అంతా వంట గ్యాస్ ఇచ్చేసారు కదమ్మా, మీకు అన్ని వంట గ్యాస్ ఉంది, పనులు కూడా తగ్గిపోతాయి కదా. మాట్లాడదాం, చేయండి.
సార్, మాకు బీసీలకి ఇక్కడ యాదవులకి గొర్రెలు గొడ్లు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి.
ఆ.
పెద్ద లోన్లు వాటికి ఏమన్నా సదుపాయం ఎక్కువగా ఉంటే ఆ, ఇక అది
లోన్స్ అన్ని ఇప్పిస్తాను, లోన్స్ ఇప్పిస్తాను. ఏం చేయాలో ఊర్లోనే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నా. ఎక్కువ లోన్స్ అన్ని ఇచ్చి సబ్సిడీ కూడా ఇచ్చి మీ ఆదాయాన్ని ఎటు పెంచాలో పెంచుతాను.
ఆ, సరే ఓకే సార్.
వీలైతే గొర్రెలకు కూడా ఊర్లోనే కొన్ని ఒక ఐదు ఎకరాలు కొని అక్కడే ఫార్మ్స్ పెట్టి ఇండ్ల దగ్గర కాకుండా అక్కడే ఇది పెడితే ఎట్లుంటుందని చూస్తున్నా.
ఆ, ఉమ్, అదే ఆ, సరే ఓకే సార్.
ఉం? ఇప్పుడు ఈ గొర్రె మీ ఇవి కూడా బ- బర్రెలు ఇక్కడ ఉన్నాయి, బర్రెలు కూడా ఒక షెడ్ కట్టి అక్కడే ఒక పది మంది కలిసి అక్కడే పెట్టుకుంటే ఉంటుంది.
ఆ, ఆ, అదేలేండి, ఆ, ఒక ఇదిలా మార్కెట్ లాగా
మార్కెట్ లాగా పెట్టేస్తే అక్కడే అన్నీ ఉంటాయి, మీరు అటు పోయి చూసుకొని వస్తూ ఉంటారు.
ఆ, అదేలేండి.
చూద్దాం ఎట్లా చేయాలి.
సరే.
మీకు నమ్మకాలు ఉన్నాయి కదా, ఇంటి దగ్గరనే ఉండాలా, మీరు చూస్తూ ఉండాలి దాన్ని, అవి కూడా ఉన్నాయి.
ఆ, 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 మాకు హ్యాపీ అది కూడా ఉందండి సెంటిమెంట్.
మీకు అలా
ఏరియా కట్టేయడానికి కొద్దిగా ఇష్టపడం, ఉంటేనే వాటిని ఇష్టపడం, అందుకని దగ్గర కట్టేసి.
ఇష్టపడరు. కానీ పశువులకు అటాచ్మెంట్, ఇప్పుడు పశువుల నుండి జీవనోపాధి, కానీ మన ఇంటి దగ్గర ఉందనుకో చిన్న చిన్న రోగాలు అవన్నీ కూడా వస్తాయి కదా.
అదేలేండి. ఆ, నేను
వేరే చోట కట్టించుకోవడానికి కుదరదు, అందుకే ఇంట్లోనే
ఇంట్లోనే కట్టేసి.
అట్ట కదమ్మా, నేనేమంటా అంటే భవిష్యత్తులో నేనేమన్నానంటే మీ ఊరుంది అరిగిపల్లిలో, బయట కొంటాం, అక్కడే మీకు ఇంత స్పేస్ అని ఇయర్ మార్క్ చేస్తాం, పశువులు అక్కడే ఉండి అక్కడే పోయి చూసుకుంటారు మీరు.
అక్కడికి వెళ్ళలేంగా.
పక్కనే కదా, ఊరే కదా.
ఆ, వెళ్ళలేం, దగ్గర ఉండాల్సింది.
ఎందుకు? నీకు ఆలోచన, వా- ఆ పిల్లల ఆలోచన, వీళ్ళకి ఆలోచన అంటే ఏంటి ఇంటి పక్కనే ఇవన్నీ అని.
అదే అదే.
ఆ?
సపరేట్గా ఉంటే బాగుంటుంది పిల్లలకి.
మీ ఆలోచన ఉంది కదమ్మా, చూసావా?
నాకు మా
అదేలేండి.
నీ ఆలోచన అది, వాళ్ళ ఆలోచన ఇది.
అదేలేండి.
వీళ్ళ ఆలోచన అయితే ఏంటి ఛీ, ఇవన్నీ పెట్టావు నువ్వు తాత అంటారు వీళ్ళు ఈ పిల్లలు.
అదేలేండి.
అంటారు, ఇప్పటికే అంటారు.
రేపు నిన్నేమంటారంటే నీకు చేత కాదు, ఇదేనా ఈ పని,
అదేలేండి. అంటారండి.
మేము పరిశుభ్రంగా ఉండాలి కదా. చూసావు కదా, ఎంఐ డాక్టర్ కావాలంటుంది, హాస్టల్లో చంపేయడానికి లే కదా.
అదేలేండి.
వర్కౌట్ చేద్దాం, చెప్తాను.
సరే.
ఓకే అమ్మా.